జై గురుదేవ్, జై జై భవాని. నేను మీ కందుల సదానందం. 185 టన్నుల గోవు మాంసం దొరికింది, అది బెంగాల్లో. దీన్ని బట్టి అక్కడ ఉన్న ఆ దగ్గరలో ఉన్న ఎమ్మెల్యే కంప్లైంట్ చేస్తే, అది కూడా బీజేపీ ఎమ్మెల్యే కంప్లైంట్ చేస్తే, ఈ 185 టన్నుల గోమాంసము ఇక్కడ ఉంది అని చెప్పేసి తెలిస్తే, సో దాన్ని బట్టి దాని మీద ఒక కేసు నడుస్తుంది. బట్ అక్కడ ఉన్న గవర్నమెంట్ కానీ తృణమూల్ కాంగ్రెస్ కానీ దాన్ని ఏమని చెప్పుకుంటూ వస్తుంది అంటే, ఇది ఆవు మాంసం కాదు, ఇది ఎద్దు మాంసం అని చెప్పేసి చెప్పుకొస్తున్న పరిస్థితి. 185 టన్నుల గోవు మాంసం అంటే దగ్గర దగ్గర 8,000 చిల్లర ఆవులని వాళ్ళు వధించిర్రు అని చెప్పేసి మనం అనుకోవాలి. 8,000 ఆవులు అంటే గోమాతలు నిజంగా కూడా ఎంత బాధాకరమైన విషయం అన్నది ఇక్కడ మనం ఆలోచించాలి. హిందువులందరూ ఎంతో పవిత్రంగా కొలుచుకునే గోమాత, ఆ కామధేనువు ఈ విధంగా జరిగిపోవడానికి గల కారణం ఎవరు అనేది ఆలోచించుకుంటే ముమ్మాటికి కూడా ఈ తప్పంతా కూడా హిందువులది అని చెప్పేసి మనం అనుకోవాలి. బరాబర్. ఎందుకంటే ఈరోజు రైతుల చేతులు ఇరగొడుతున్నాం మనం. రైతు ఏం చేయాలో అర్థం కాక ఆ గోవును మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. ఆ మార్కెట్ నుంచి వెళ్ళి అవి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో మళ్ళీ వీళ్ళ చేతులకి వెళ్ళిపోతున్నాయి. 8,000 ఆవులు, గోమాతలు, 8,000 గోమాతలు దొరకడం అంటే మామూలు విషయం అండి? కొన్ని లక్షలు ఇట్లా జరుగుతున్నాయి, చాలా దుర్మార్గంగా జరుగుతున్నాయి. బట్ ఇదే రైతులకి కొంత ఆదాయాన్ని కల్పించి కొంత సపోర్ట్ చేసి గవర్నమెంట్ అదే గోమాతలతోని ఆ పాడితోని మనం చేస్తే ఈ పొల్యూషన్ ఉండదు, ఈ కల్తీ వ్యవస్థ ఉండదు, సో ఆరోగ్యం కూడా బాగుంటది కదా. సో ఎందుకని ఈ దిశగా వ్యవస్థ ఆలోచన జరుగుతలేదు అనేది మనం ఆలోచన చేయాలి. ముఖ్యంగా సనాతనవాదులందరికీ కూడా హిందువులలో మనము ఒక ఐక్యమత్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఆర్గనైజేషను హిందువులలో ఒక చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రతి హైందవ బిడ్డకి జరుగుతున్న అన్యాయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అసలు మనం చేయాల్సిన కర్తవ్యం ఏముంది, మన ముందు మనం చేయాల్సిన పనులు ఏమున్నాయని చెప్పేసి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజులలో ప్రకృతి విపత్తులు అనేటివి చాలా దుర్మార్గంగా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రకమైన దుర్మార్గంగా జరిగితే ఇంకా ఎలాంటి విపత్తులు మనం తలెత్తుతాయి అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రకృతి ఖచ్చితంగా తాండవం చేస్తుంది ఇలాంటి దుర్మార్గాలు జరుగుతుంటే. గోమాత రిలీజ్ చేసేది మళ్ళీ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ చేయదు. మన ఋషులు గోమాతను పూజించరు అంటే ఏదో ఆకతాయిగా పూజించలేదు. ప్రతి దాంట్లో దానికంటూ ఒక సైన్స్ ఉంది. ఒక పెద్ద డాక్యుమెంటరీ అయితే దాని గురించి మనం మాట్లాడుకుంటాం.
ఒక రైతు ఒక గోవును గనుక పెంచుకుంటే ఆ రైతుకు సంబంధించిన వ్యవస్థను ఆ రైతు దగ్గరికి వెళ్ళి అది ఆ నాలుకతోని సృష్టిస్తుంది. ఆ సృష్టించడం ద్వారా ఆ రైతుకు ఎలాంటి రోగాలు ఉన్నాయో ఆ యజమానికి ఆ గోవు పసిగట్టి అడవిలోకి వెళ్ళి దానికి సంబంధించిన ట్రీట్మెంట్కు సంబంధించిన మెడిసిన్ తినొస్తుంది. అది ఆ మెడిసిన్ మేత మేసి వస్తుంది ఆవు. ఆ మెడిసిన్ మేత మేసిన తర్వాత మళ్ళీ పాలిస్తే ఆ పాలు తాగిన యజమానికి ఆ ఏదైతే ప్రాబ్లం ఉందో, ఆ డిసీజ్ ఉందో, ఆ రోగం అనేది తగ్గుతుంది. సో ఇంత పెద్ద సైన్స్ ఉన్నది గోమాత విషయంలో. చాలా విషయాలు ఉన్నాయి. బట్ ఏది కూడా మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదండి. ప్రతి దాని వెనకాల సైన్స్ ఉంది. బట్ ఇది సైన్స్, దీని వెనకాల ఇంత చరిత్ర ఉంది అనేది మనకు తెలియదు. సో దాని గురించి రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది. ఊరికే కొట్టిపడేయద్దు కదా. దాని గురించి రీసెర్చ్ చేసిన తర్వాత నిజ నిజాలు ఏంటి అన్న తర్వాత కొట్టిపడేయాల్సిన అవసరం ఉంటుంది. బట్ కొట్టిపడే స్థాయి మనది కాదు వాళ్ళతో పోల్చుకుంటే. వాళ్ళది చాలా గొప్ప సైన్స్ పూర్వీకులది. ఈ రోజు ఏదో చదువుకున్నంత మాత్రాన్ని మనం గొప్పలం అనుకోవద్దు. చదువుకు అందనివి, సైన్స్కు అందనివి ఎన్నో ఉన్నాయి. మన సనాతన ధర్మంలో ఆత్మ సాక్షాత్కారం అంటాం, ఆత్మహత్య అంటాం. ఆత్మకు సంబంధించిన ఎన్నో మన పూర్వీకులు ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు. బట్ సైన్స్ ఆత్మని ఇంకా కనిపెట్టలేకపోతున్నది. ఇప్పుడిప్పుడు సైన్స్ ఆత్మకి ఇంత బరువు ఉంటుంది, ఇది ఒక ఉంది బాడీలో, చనిపోయిన తర్వాత ఇది వెళ్ళిపోతుంది అనేది ఇప్పుడు సైన్స్ ఒప్పుకునే పరిస్థితి. బట్ మన వాళ్ళు ఎప్పటి నుంచో అంత గొప్ప సైన్స్ మన సనాతన ధర్మంలో ఉంది. సో ఇవన్నీ సమాజానికి తెలియాల్సిన అవసరం ఉంది కదా. సో మిత్రులారా, ఖచ్చితంగా గోవులను మళ్ళీ మళ్ళీ మనం ఖచ్చితంగా రైతులు ఆడే విధంగా ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది. రైతులకు ఫ్రీగా ఇచ్చి వాటికి సపోర్ట్ చేసే విధంగా మళ్ళీ అదే గోవులతోని మళ్ళీ వ్యవసాయం చేసే విధంగా మనం ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం ఉంది, ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వ్యవసాయం అనేది ఈ ఆర్టిఫిషియల్గా ఈ కెమికల్స్ తోని పండించడం కాకుండా గోవులతోని బెడ్నిస్తే అటు గోవులు మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాము, పాడి కూడా బాగుంటుంది. ఎట్ the same time జనాల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఈ దిశగా ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సోదరులారా, ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ధర్మానికి, దేశానికి ఏదో చేయాలనే తపన ఉంది కాబట్టి ఈ వీడియో మీరు ఓపెన్ చేయగలిగారు, ఇక్కడ వరకు చూడగలిగారు. అదేవిధంగా ధర్మో రక్షిత రక్షిత అన్నట్టుగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో ఇంకో 10 మందికి షేర్ చేయండి. ఒక మంచి కామెంట్ పెట్టండి, మీకు తోచింది పెట్టండి. ఆ కామెంట్ ఇంకో 10 మంది చదివి దాన్ని అర్థం చేసుకొని కొంత దేశభక్తిగా, ధర్మభక్తిగా వాళ్ళు మారే అవకాశం ఉంటుంది.
చెడు వీడియోలు వాళ్ళ వాళ్ళ కంటపడకుండా మీరు ఒక లైక్ కొట్టడం ద్వారా ఇలాంటి వీడియోలు వాళ్ళకు వాళ్ళ యూట్యూబ్‌లో కనిపిస్తే కొన్ని మంచి విషయాలు వాళ్ళు నేర్చుకుంటారు. సో, మంచి మంచి విషయాలు దేశం గురించి, ధర్మం గురించి ఖచ్చితంగా మనం 10 మందికి తెలియాల్సిన అవసరం ఉంది. మీరు ఒక 10 మందిలో కూర్చున్నప్పుడు ఇలాంటి విషయాలు మీరు డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. ధర్మం గురించి, దేశం గురించి. మీరు ఎక్కడ గాని మీరు ఆఫీసులో కూర్చున్నారా, ఇంకెక్కడ కూర్చున్నారా, ఏదో ఒక చిట్ చాట్ లాగా, ఈవెన్ ఒక ఛాయ్ తాగుతున్న సందర్భంలో ఏదో పిచ్చి పిచ్చి విషయాలు అక్కడ మనం డిస్కస్ చేసే బదులు ఇలాంటి విషయాలు మీరు డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. జై గోమాత. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం. భారత్ మాతాకి.